తెలంగాణ ప్రభుత్వము కులగణన సర్వే మేము గొప్పగా చేసినాం చరిత్రలో నిలిచిపోయే విధంగా సర్వే చేసినాం మాత గొప్ప పార్టీ లేదు మాత గొప్ప నాయకులు లేరు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత దేశ చరిత్రలోనే మొట్టమొదటి కులగణన అని గొప్పగా చెప్పి అసెంబ్లీలో తీర్మానం పెడుతున్నామని గత కొన్ని రోజుల క్రితము బీసీ సోదర సోదరిమణులకు ఇది పెద్ద కుట్ర చేసే ప్రయత్నం జరిగింది ఎందుకంటే రాబోయే స్థానిక ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని కేవలము బీసీ ఓట్ల కోసమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఒక పన్నాగము ఒక కుట్ర ఒక మోసపూరిత ప్లాన్ ఇది ఎందుకంటే గత ప్రభుత్వ వేల పదకొండు కానీ చేసిన సమగ్ర సర్వే రెండు వేల పద్నాలుగులో కానీ బీసీల సంఖ్య ఒక్క కోటి ఎనభై ఐదు లక్షలు ఉంటే అంటే యాభై ఒక పర్సెంట్ ఉండేది వీళ్ళు వీళ్ళ చేసిన సర్వే ప్రకారము ఒక కోటి అరవై ఐదు లక్షలు అంటే నలభై ఐదు నలభై ఆరు పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ అని వీళ్ళు చెప్తా ఉన్నారు అంటే వీళ్ళ దృష్టిలో బీసీలు తగ్గిండ్రా లేదా బీసీలు అంతరించిపోతున్నట్లా బీసీలు అంటే ఇంత చిన్న చూపిలకు బీసీ కులగణ పేరుతో కాంగ్రెస్ ఒక పెద్ద కుట్ర చేస్తా ఉంది ఎందుకంటే ముస్లిం బీసీలు అనే ఒక కుట్ట పదం టెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ముస్లిం బీసీలట అది కలుపుకొని యాభై ఏడు పర్సెంట్ అని చెప్తా ఉన్నారు మరి ఎప్పుడు లేని ఈ పదం ముస్లిం బీసీలని నేను ఒకటి అడుగుతా ఉన్నా హిందూ బీసీలు ముస్లిం బీసీలని ఉంటారా గతంలో ఎప్పుడు లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు వారి మంత్రివర్గం మట్టి లేని తెలివి లేని చేష్టలు చేస్తూ ఉంది మీరు ఏదైతే అడ్డమైన తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వం ఆమోదింప చేయాలని ఇంకా డిమాండ్ చేస్తూ ఉన్నారు బీసీలకు ఒక దిక్కు అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీసీ ఆడబిడ్డలకు సోదర సోదర వల్లకు అన్యాయం చేస్తా ఉంటే తీర్మానం ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వం ఆమోదం చేయాలట ఈ అడ్డమైన తీర్మానం ముందైతే నేను అడుగుతా ఉన్నా మీ మంత్రివర్గంలో బీసీలకు సముచతమైన స్థానం ఈ ముందైతే మీ పదకొండు మంది మంత్రివర్గంలో ఎంతమంది బీసీలు ఉన్నారు కేవలం ముగ్గురే ముగ్గురు వారికైతే సముచితమైన స్థానం కల్పించే ముందు ఏదైతే నువ్వు మైనార్టీ బీసీల పేరు మీద మోసం చేస్తా ఉన్నావో భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదని కాంగ్రెస్ కు హెచ్చరిస్తూ ఉన్నాం ఈ మీడియా ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తా ఉన్నాం మీ చేసిన సర్వేనే తూతూ మంత్రంగా ఉంది నలభై ఆరు పర్సెంట్ అని మీరే చెప్పిండ్రు ఈ పనికిరాని చెత్త సర్వే అని మీ ఎమ్మెల్సీ ఆ సర్వేని తగిలబెట్టిన పరిస్థితి మీకు బీసీ బిడ్డల పైన ఏమాత్రం ప్రేమ అభిమానము చిత్తశుద్ధి ఉంటే బీసీలకు సముచితమైన న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కామారెడ్డిలో ఎలక్షన్ కన్నా ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసిండ్రు బీసీ డిక్లరేషన్లో అనేక అంశాలు మేము గెలిస్తే బీసీల కోసం బీసీల సంక్షేమం కోసం ప్రతి సంవత్సరము ఇరవై వేల కోట్లు ఖర్చు పెడతాం ఐదు సంవత్సరాలు లక్ష కోట్లు బీసీల సంక్షేమానికి ఖర్చు పెడతామని ఆ డిక్లరేషన్లో చెప్పింది కానీ మొన్నటి ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో మీరు కేటాయించింది కేవలం ఎనిమిది వేల కోట్లే దాంట్లో మీరు ఖర్చు పెట్టింది నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే బీసీల మీద మీకు ఎంత ప్రేమ ఉందో ఈ గణాంకాలే తెలియజేస్తా ఉన్నాయి దాంతో పాటు నిజంగా బీసీల పైన నిజమైన ప్రేమ ఉంటే రాబోయే బడ్జెట్లోనైనా మీరు ఇచ్చిన హామీ ప్రకారము ఇరవై వేల కోట్లు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకా బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో మీరు మహాత్మా జ్యోతిరా పూలే బీసీ సబ్ ప్లాన్ ఏర్పాటు హామీ అయినా ఇప్పటి వరకు నెరవేర్చలేదు కనీసం మొన్న జరిగిన అసెంబ్లీలో ఉన్న మీరు ఈ సబ్ప్లాన్ అయినా ఏర్పాటు చేస్తారంటే దాన్ని ఊసేలేదు ఇంకా మీరు ఇచ్చిన హామీలలో బీసీ యువత ఉన్నత విద్యా ఉపాధి వడ్డీ లేని పది లక్షల రుణాలు దాని పక్క లేదు మూడు లక్షల రూపాయలు ఆదాయం ప్రతి బీసీ కుటుంబానికి పూర్తి ఫీ రియంబర్స్మెంట్ దానికి దిక్కే లేదు ఇప్పటిదాకా బీసీ స్టూడెంట్స్ స్టూడెంట్స్కో ఏదైతే నువ్వు ఆరు వేల కోట్ల బకాయిందో ఆ నిధులు వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం నువ్వు బీసీ మహిళలకు కానీ పురుషులకు కానీ యువకులకు కానీ నువ్వు చేసిందేమీ లేదు ఏం చేస్తున్నావు అంటే మోసం చేస్తా ఉన్నావు వారిని అడగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నావు ఇంకా నువ్వు ఇచ్చిన బీసీ డిక్లరేషన్లో ఇంకా కొన్ని అంశాలు ఏంటంటే ప్రతి మండలంలో ఒక గురుకులం అన్నారు దాని పురోగతి ఏంటి ఎంతవరకు వచ్చిందో ప్రభుత్వం సమాధానం చెప్పాలని మేము అడుగుతా ఉన్నాం ప్రతి జిల్లా కేంద్రంలో బీసీ గురుకుల డిగ్రీ కాలేజ్ అన్నావు అంటే చెప్పిన నిజంగా ఆశ్చర్యం వేస్తే అది ఇచ్చిన హామీలు సంవత్సరం గడిచినా కానీ దాన్ని ఊసేలేదు బీసీలతో పది లక్షల వడ్డీ లేని రుణం ఇస్తా అని చెప్పినావు ఒక్క బీసీ బిడ్డకైనా నువ్వు రుణం ఇచ్చినావా అని మేము అడుగుతా ఉన్నాం ఒక్కరికంటే ఒక్కరికి ఇచ్చినావా అని మేము అడుగుతా ఉన్నాం అన్ని జిల్లా కేంద్రాల్లో యాభై కోట్లతో బీసీ కన్వెన్షన్ అలా ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తే ఒక్కదానికైనా కనీసం భూమి పూజను శంకుస్థాపన చేస్తామని మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వం ఇక ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో రెండవ దశ గొర్ల పంపిణీ ఇక మా గౌడన్నలకు ఐదు ఎకరాల భూమి ఈత వనాల కోసం అంటే ఎంతమంది గౌడన్నలకు నువ్వు ఇచ్చినావో చెప్పాల్సిన అవసరం ఎంతగా ఉంది కేవలం రిజర్వేషన్ అంశంతో రాజకీయ లబ్ధి పొందటానికి నువ్వు చేస్తున్న ప్రయత్నము నీ ఆటలు సాగవు త్వరలోనే మా బీసీ బిడ్డలు నీకు తగిన శాస్తి చెప్పారు ఇంకా నువ్వు ఇప్పటికైనా కాని నువ్వు ఇచ్చిన బీసీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలా ఆ రిజర్వేషన్ని సరి చేసుకోకుంటే మీ ప్రభుత్వాన్ని కూలదోస ప్రయత్నం కూడా చేస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం కేవలము పొలిటికల్ డైవర్షన్ కోసం ఇవన్నీ నాటకాలు ఆడుతా ఉన్నారు ఆరు గ్యారెంటీలకు ఇప్పటిదాకా పద్నాలుగు నెలలైతే ఒక ఫ్రీ బస్సు దానికి దిక్కు లేదు మొన్న డిసెంబర్లో ఈ నాలుగు గ్యారెంటీలు రైతు బీమా రైతు భరోసా ఆ కూలీలకు రేషన్ కార్డులు ఇందిరామ ఇండ్లు ఇండ్ల ప్రత్యేక వరకు ఇస్తా అని చెప్పి మూడు వేల ఐదు వందలు చెప్పి మళ్ళీ జాగునోళ్ళ కానీ ఇగో సంక్రాంతి కంటివి చెబ్బీ జనవరి కంటివి రాత్రి మీ అకౌంట్లో డబ్బులు పడతాయి గంటీ అని చెప్తాయి ఇవన్నీ తప్పించుకుంటానికి నువ్వు చేస్తున్న నాటకాలు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు భవిష్యత్తులో నువ్వు ఇచ్చిన హామీలని నెరవేర్చాలని బీసీలకు జరిగిన అన్యాయం సవరించుకున్నావాలని మేము ముఖంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం హెచ్చరిస్తా ఉన్నాం